ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును విమోచకుడునైన యేసుక్రీస్తు వారి నామములో ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మరొకసారి కూడా ప్రభువు నామమును బట్టి మీకు శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. మన ధ్యానార్థము కొరకు పరిశుద్ధ లేఖనములలో నుండి యోహాను సువార్త 14వ అధ్యాయము 12వ వచనము నుండి 15వ వచనం వరకు గమనించినప్పుడు, నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను కనుక నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచువాడును చేయును, వాటికంటే మరి గొప్పవియు అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మీరు నా నామమున దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు అని చెప్పబడుతూ ఉన్నది. ప్రభువును ప్రేమించినప్పుడు ఆయన ఆజ్ఞలను కూడా గైకొనవలసిన ప్రజలమై ఉన్నాం. పాత నిబంధనలో ప్రాముఖ్యముగా మనము గమనించినట్లయితే దేవునిని ప్రేమించే విషయములో పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ మనస్సుతోనూ మన దేవుణ్ణి ప్రేమించాలని ఆయన చక్కగా మనకు బయలుపరుస్తూ వచ్చాడు. ఇశ్రాయేలీయుల వారి జీవితాలలో ప్రభువును వెంబడించే విషయములలో దేవుడు వారికి తెలియజేసిన ఆజ్ఞల ప్రకారముగా నడుచుకోవాలని ప్రభువు వారికి తెలియచేస్తూ వచ్చాడు. మరి క్రొత్త నిబంధనలో కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన మనకు తెలియజేస్తున్నటువంటి కట్టడలు, ఆ విధులను మనము గైకుంటూ మన ఆధ్యాత్మిక జీవితాలలో ఆశీర్వదింపబడాలనేదే దేవుని ఉద్దేశమైనది. కనుక చదవబడిన వాక్య భాగములలో నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను కనుక నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచువాడును చేయు. ప్రభువునందు మనము విశ్వాసముంచినప్పుడు యేసు ప్రభు ఏ కార్యములైతే చేయగలిగాడో వాటికంటే గొప్ప కార్యములను చేయుటకు దేవుడు మనకు కృపణిస్తూ ఉన్నాడు. మరి ఆది అపోస్తుల కాలములో వారి జీవితాలలో కూడా ప్రభువునందు విశ్వాసముంచి అనేక గొప్ప కార్యములను చేస్తూ వచ్చారు. చనిపోయిన వారిని లేపారు, కుంటి వారిని స్వస్థపరిచారు, గ్రుడ్డి వారిని స్వస్థపరిచారు. మరి అనేక విధములుగా ప్రభువునందు విశ్వాసముంచిన దైవజనులందరి జీవితాలలో అనేక గొప్ప కార్యములను చేస్తూ వచ్చారు. అయితే ఒకటి మనము గమనించాలి, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొనాలి. మనం అనేక అద్భుతాలు చేయవచ్చు, ఆశ్చర్య కార్యములను జరిగించవచ్చు, స్వస్థతలు జరిగించవచ్చు, ఎన్నో కార్యములు చేయవచ్చు. కానీ ప్రాముఖ్యముగా మనము దేవునిని ప్రేమించినప్పుడు ఆయన ఆజ్ఞలను కూడా గైకొనవలసిన అవసరమైనది. దేవుని ఆజ్ఞలను మనము గైకొంటున్నప్పుడు మన జీవితములలో ఒక గొప్ప ఆశీర్వాదములనేవి మనము చూడగలుగుతూ ఉన్నాం. కనుక నా ప్రియ దేవుని బిడలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకములో ఉన్నప్పుడు కొన్ని ఆజ్ఞలను ఆయన బయలుపరుస్తూ వచ్చాడు. అవేంటో కొన్ని ఆత్మీయ విషయములను నేను మీతో కూడా పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. మొదటిగా మత్తయి సువార్త 28వ అధ్యాయము 20వ వచనములోనికి మనము గమనించినప్పుడు, నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటన్నిటిని గైకొనవలనని వారికి బోధించుటి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. యేసు ప్రభువారు తన శిష్యులకు ఆజ్ఞాపించిన కొన్ని విషయములను ఆయన తెలియజేస్తూ 19వ వచనములో చెప్పబడుతున్న మాటను నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటన్నిటిని గైకొనవలనని వారికి బోధించుడి. మరి యేసు ప్రభువారు శిష్యులకు ఏం బోధించాడు? దేవుని రాజ్యమును గురించి బోధించాడు. మరి అనేక సంగతులను వారికి మర్మములను ఆయన బోధిస్తూ వచ్చాడు. కనుక సమస్త జనులను శిష్యులనుగా చేయమని శిష్యులకు యేసు ప్రభు ఆజ్ఞాపించాడు. ప్రతి ఒక్కరిని కూడా యేసు ప్రభు వారికి శిష్యులనుగా చేయవలసిన బాధ్యత మనందరి మీద ఉన్నది. మనము దేవుణ్ణి ప్రేమించుచున్నాము కనుక ఆయన ఆజ్ఞలను గైకొనాలనే విషయాన్ని ఈ వాక్య భాగములో నుండి మనకు బోధించబడుతూ ఉన్నది. కనుక నా ప్రియ దేవుని బిడలారా, మొట్టమొదటిగా మనము దేవుణ్ణి ప్రేమిస్తున్నాము అని మనము గమనించినప్పుడు ఆయన ఆజ్ఞలలో మొదటిది ఏంటంటే సమస్త జనులకు సువార్తను ప్రకటించే బాధ్యత మనందరి మీద ఉన్నది. మనము సువార్తను ప్రకటించే జీవితములో మనము అది చేయవలసిన అవసరమైనది. నేడు అనేకులు సువార్తను ప్రకటించలేని స్థితిలో చాలామందిని మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే సువార్త ప్రకటించు వారి పాదములు ఎంతో సుందరములని చెప్పి వాక్యములో మనం చదువుతూ ఉన్నాం కదా. మరి దేవుని బిడలమైన మన బ్రతుకులలో దేవునిని ప్రేమిస్తున్నాము అని మనం చెప్పుకోవడం కాదు, కానీ ఆయన ఆజ్ఞలను కూడా అనుసరించే విషయములో మనము ముందుండాలి. అదే మొదటిగా ఆయన సువార్తను అనేక జనులకు తెలియపరచాలి. దేవుని రాజ్యమును గురించి బోధించే వారముగా ఉండాలి. ఆయన మనకు ఏ సంగతులైతే తెలియజేశాడో వాటిని ఇతరులకు బోధిస్తూ యేసు ప్రభువు మార్గములో నడిపించడానికి మన వంతు సహాయపడేవారముగా ఉండాలి. రెండవదిగా మనము గమనించినప్పుడు యోహాను సువార్త 13వ అధ్యాయము 34వ వచనములో చెప్పబడుతున్న మాటలు, మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను, నేను మిమ్మను ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. ఇది యేసు ప్రభువారు చెప్పిన మాట. మరి దేవుని బిడలము, దేవుని ప్రేమించేవారము కనుక ఆయన ఆజ్ఞలను అనుసరించి నడిచేవారముగా ఉండాలి. ఆయన ఆజ్ఞలను మనం అనుసరించి నడిచినప్పుడు నిశ్చయముగా మనము ఆశీర్వదింపబడిన జనమై ఉన్నాము. కనుక నా ప్రియ దేవుని బిడలారా, క్లుప్తముగా ఈ వర్తమానము మీకు అందించాలని ఆశపడుతున్నాను. కనుక ప్రతి ఒక్కరు కూడా మనము దేవునిని ప్రేమించి ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుచూ ఉన్నప్పుడు మనము ధన్యులమై ఉన్నాము. కనుక దేవుని వాక్యములలో మనం ఇంకను గమనించినట్లయితే యోహాను రాసిన మొదటి పత్రికలో 3వ అధ్యాయంలో కూడా మనం గమనించినప్పుడు అక్కడ చెప్పబడుతున్న మాటలు ఒకసారి నేను మీకు తెలియచేయాలని చెప్పి అనుకుంటూ ఉన్నాను. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 23వ వచనములో కూడా మనం గమనించగలము. ఆయన ఆజ్ఞ ఏదనగా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమున నమ్ముకొని ఆయన మనకు ఆజ్ఞ ఇచ్చిన ప్రకారముగా ఒకరినొకడు ప్రేమింపవలెనన్నదియే. చివరిగా దేవుని ప్రేమ అనేది మనము ఇతరులకు తెలియజేస్తూ అనేకులను దేవుని రాజ్యమునకు సిద్ధపరచాలి. ఆయన రాజ్యములో మనము ఇతరులను కూడా కనపడేటట్లుగా మన వంతు మనము సహాయము చేసేవారముగా ఉండాలి. కనుక నా ప్రియ దేవుని జనులారా, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు అని చెప్పినట్లుగానే దేవునిని ప్రేమించే వారముగా ఉంటే ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయన కట్టడలను, ఆయన విధులను గైకొంటూ మన జీవితములలో ముందుకు కొనసాగాలి. ఇది దేవుని గొప్ప ప్రణాళిక అయి ఉన్నది. కనుక ఏ ఒక్కరము కూడా మనము నష్టపడిపోకుండా ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవడానికి దేవుడు మనందరికీ సహాయము చేయునుగాక. కనుక ఉన్న పాటున మనము కన్నులు మూసినట్లయితే ప్రార్థనతో నేను ముగిస్తాను. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో దేవా, పరిశుద్ధ లేఖనములలో మీరు మాకు బోధించిన రీతిగానే మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందురు అని చెప్పారు. మేమందరము కూడా మిమ్మల్ని ప్రేమించి మీ ఆజ్ఞలను అనుసరించి నడిచే కృపను మా అందరికీ దయచేయండి. అనేకులకు ప్రభువా సువార్తను ప్రకటించడానికి కావలసిన జ్ఞానమును, తెలివిని, బుద్ధిని మాకు అనుగ్రహించండి. దేవా, మీ సువార్తను ప్రకటించి మీరు మాకు ఏ సంగతులైతే బోధించారో అది అనేకులకు తెలియపరుస్తూ మీకు శిష్యులుగా చేయడానికి కావలసిన శక్తిని మాకు అనుగ్రహించండి. సమస్త స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మీయ వర్తమానములను వింటూ ఉండండి, ఆధ్యాత్మికముగా బలపరచబడండి, ప్రభు రాకడకు సిద్ధపడండి. ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord.